ఉదయగిరి పట్టణంలోని హై స్కూల్ కాలేజ్ గ్రౌండ్ నుండి ఉదయగిరి బస్టాండ్ వరకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన GST తగ్గింపు విధానంపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి అన్ని శాఖలు కలిపి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ GST తగ్గింపుతో ట్రక్కులు, కార్లు, వ్యాన్లు వంటి వాహనాలపై ఇరవై ఎనిమిది శాతం ఉన్న GST పద్దెనిమిది శాతానికి తగ్గిందని అన్నారు. ట్రాన్స్పోర్ట్ వాహనాలపై ఇన్సూరెన్స్ గతంలో పద్దెనిమిది శాతం ఉన్న GST zero point five percent తగ్గించామని, రవాణా ఖర్చులు కూడా తగ్గించడంతో నిత్యావసర సరుకులు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. ఉదయగిరి పట్టణంలోని హైస్కూల్ కాలేజ్ గ్రౌండ్ నుండి ఉదయగిరి బస్టాండ్ వరకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన GST తగ్గింపు విధానంపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి అన్ని శాఖలు కలిపి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ GST తగ్గింపుతో ట్రక్కులు, కార్లు, వ్యాన్లు వంటి వాహనాలపై ఇరవై ఎనిమిది శాతం ఉన్న GST పద్దెనిమిది శాతానికి తగ్గిందని అన్నారు. ట్రాన్స్పోర్ట్ వాహనాలపై ఇన్సూరెన్స్ గతంలో పద్దెనిమిది శాతం ఉన్న GST zero point five percent తగ్గించామని, రవాణా ఖర్చులు కూడా తగ్గడంతో నిత్యావసర సరుకుల ధరలు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాయని అన్నారు. బస్సులు, మినీ బస్సులు కొనుగోలుపై గతంలో ఇరవై ఎనిమిది శాతం ఉన్న GST పద్దెనిమిది శాతం తగ్గడంతో ప్యాసింజర్ ట్రాన్స్పోర్ట్ రంగానికి కేంద్ర ప్రభుత్వం ఎంతో మేలు చేసిందని అన్నారు. పేద మధ్యతరగతి వర్గాలు, వ్యాపారస్తులతో పాటు వినియోగదారులు కూడా సంతోషంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ బయ్యన్న, తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకుడు Sheikh Riyaz, Kavali R D O Karunakar, M P D O B Srinivasulu, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ఎన్డీఏ గవర్నమెంట్ లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దేశంలో విపరీతంగా GST పెంచి వాహనాల మీద, తినుబండారాల మీద, తినే వస్తువుల మీద, బట్టల మీద, చెప్పుల మీద, ప్రతి ఒక్క వస్తువుల మీద విపరీతంగా పెంచి ఇబ్బంది పెడుతుంటే మన ఎన్డీఏ గవర్నమెంట్ లో మన నాయకులందరూ ముందు చూపుతో భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు బ్రహ్మాండంగా భారీ అభివృద్ధి చెందాలని ఈ భారీగా ఉన్న ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్న GSTని పద్దెనిమిది పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ ఉన్న GST రెండు ఐదు పర్సెంట్ కుదించి ప్రజల మన్ననలు పొందిన ఏకైక ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. ప్రతి ఒక్కరూ వర్తకులందరూ, వ్యాపారస్తులందరూ ఈ తగ్గిన GSTని ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళకు అవగాహన కల్పించి, అమ్మా తగ్గింది, అయ్యా ధరలు తగ్గినాయి తీసుకోండి అని చెప్పవలసిన బాధ్యత ప్రతి ఒక్క వర్తకుడి మీద ఉందని మేము భావిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనం ఈ మధ్య ప్రపంచంలో పోకడలన్నీ కూడా మనం గమనించాము. ప్రపంచ పోకడలన్నీ కూడా విపరీత దూరంలో ఉన్నాయి. ముఖ్యంగా మన అమెరికా గురించి చెప్పుకోవాలి. ఆయన ట్రంప్ గారు విపరీతమైన సుంకాలు పెంచి భారతీయ వస్తువుల దిగుమతులను తగ్గించడానికి చాలా ప్లాన్లు చేశారు. ఇది ఒక విధమైన యుద్ధం, సుంకాల యుద్ధం అన్నమాట. అలానే చాలా దేశాల మీద విధించారు. దీనికి అనేక యుద్ధ వాతావరణం కారణం. దీన్ని మన మన భారతదేశంలో ఈ యొక్క GST తగ్గించి కొనుగోలు శక్తిని పెంచి మన ఉత్పత్తిదారులకు న్యాయం చేయాలని చెప్పేసి మన గౌరవ ప్రధాని గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వమే, మన గౌరవ ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు, వీళ్ళందరూ కూడా ఒక ఈ ఆధ్వర్యంలో ఈ గవర్నమెంట్లో ఈ జరిగిన ఈ కార్యక్రమానికి పునాది పడింది. సో ఈ పునాదిని సక్సెస్ఫుల్గా ఇండియా మొత్తం విజయవంతం చేసినందువలన ఇవాళ ఒక్కొక్క వస్తువు తీసుకుంటే, ఒక చిన్న మారుతి కారు చూసుకుంటే మారుతి సంస్థకి లక్ష కార్లు బుక్ అయినాయని చెప్పి నిన్న మన పేపర్లో చూసాం. అలానే స్కూటర్లు కానీ, బైకులు కానీ, వస్తువులు కానీ తినుబండారాల మీద పూర్తిగా ఎత్తేసారు. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయంటే ఈ ప్రపంచీకరణంలో, ఈ ఆర్థిక యుద్ధంలో మనం కూడా విజయం సాధించాలి, మనం కూడా సూపర్ కంట్రీగా తయారు కావాలని చెప్పి ఈ యొక్క ప్రతి వాడికి కొనుగోలు శక్తి అంటే బయింగ్ పవర్ పెరిగి తద్వారా మన దేశం ఆర్థిక అభివృద్ధి సాధించాలని చెప్పి మన గౌరవ ప్రధానమంత్రి గారు వీళ్ళందరూ ఆలోచించి ఈ యొక్క GSTని తగ్గించడం జరిగింది. ఈ తగ్గించే కార్యక్రమంలో సామాన్యుడికి కూడా అభివృద్ధి, సామాన్యుడు కూడా కొనుగోలు శక్తి పెరిగింది. ఈ రోజున ఈరోజు స్కూటర్లు నడిపే వాళ్ళు ఈ కారుకు మారే స్థాయికి వచ్చేసారు. ఎందుకంటే కార్లు రేట్లు భయంకరంగా తగ్గి కిందికి వచ్చినాయి కాబట్టి. సో రోడ్స్ డెవలప్ అయినాయి చాలా వరకు. అన్ని విధాల భారతదేశము చాలా విధాలుగా అభివృద్ధి చెందుతుందానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, మన దేశం చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. ఆ ఫాస్ట్గా డెవలప్ అయ్యే ఇదే విధానంలో కొన్ని దేశాల వాళ్ళకి ఇది నచ్చలేదు. కొన్ని కుయుక్తి పన్నే దేశాలకి, కుట్రలు పన్నే దేశాలకి ఇది నచ్చలేదు. నచ్చలేదు కాబట్టి మన భారతదేశాన్ని దెబ్బతీయాలని చెప్పి చాలా దేశాలు ప్రయత్నం చేస్తున్నాయి. వాళ్ళందరికీ ఒకటే ఒకటే సమాధానంగా ఈ GSTని తగ్గించి కొనుగోలు శక్తి పెంచాలి ఏకైక నిర్ణయంతో ఈ GST తగ్గించడం జరిగింది. కాబట్టి కొనుగోలుదారులందరూ కూడా మీ మీ సంపాదనలో చాలా వరకు పొదుపు జరిగిపోతుంది. కాబట్టి.
మేము ఇక్కడ మా శాఖ నుండి మోటార్ సైకిల్స్ విక్రయాలు జరుగుతున్న ఇక్కడ టీవీఎస్ కంపెనీ వారు మోటార్ సైకిల్ అమ్మిన లబ్ధిదారులను ఇద్దరిని పిలిచి ఉన్నారు. వారు ఎంత లబ్ధి పొందారో ఒకసారి వారిని పిలిచి మనం కనుక్కుందాం. లక్ష పద్దెనిమిది వేలు
లక్ష పద్దెనిమిది వేలు ఉండేది, లక్ష ఏడు వేలు.
ఎంత తగ్గింది?
పద్ లక్ష పద్దెనిమిది వేలు ఉన్నది సార్, లక్ష ఏడు వేలు కట్టించారు. అవును సార్.
బండి మీద పదమూడు వేలు లబ్ధి పొందారు. అదేవిధంగా అందరూ కూడా అన్ని తొంభై తొమ్మిది రకాల వస్తువుల మీద ఈ తగ్గింపు జరిగి ఉంది. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.